నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతి ప్రశాంతస్య కుతః సుఖం. ఇంద్రియ నిగ్రహం లేని వారికి, మనస్సును స్వాధీనం చేసుకోని వారికి తెలివైన బుద్ధి కలుగదు. ఆత్మచింతన లేని వారికి శాంతి కలుగదు. శాంతి లేని వారికి సుఖమే ఉండదు. ఇంద్రియ నిగ్రహము, మనస్సులో ఏ భయాలు లేని వారికి తెలివైన బుద్ధి కలుగుతుంది. ఆత్మచింతన లేని వారికి శాంతి లభించదు. శాంతి లేని వారికి సుఖమెక్కడిది? ప్రతి జీవి ఉన్నంత వరకు సుఖాన్ని కోరుతున్నాడు. విషయాల నుండి వచ్చే సుఖాలు నిజమైన సుఖాలు కాదు. ఆ సుఖాలు అద్దంలో కనపడే సుఖాలు, క్షణంలో కలిగే సుఖాలు, బాధలతో కూడిన సుఖము. శాశ్వతమైన నిండైన సుఖాలు కావాలంటే మనసుకు శాంతి కలగాలి. సుఖము కావాలంటే శాంతిగా ఉండాలి. శాంతిగా ఉండాలంటే ఆత్మపై దృష్టి పెట్టాలి. ఆత్మపై దృష్టి పెట్టి మనస్సులో ఏ ఆలోచనలు పెట్టుకోకూడదు. మనస్సులో ఏ ఆలోచనలు ఉండకూడదంటే ఇంద్రియాలు నిగ్రహించుకోవాల్సిందే.